హలో అండి, welcome to Manjuomkars World. Lemon pulihora ఎలా చేయాలో చూపిస్తానండి. టిఫిన్లోకి, ప్రసాదంలోకి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత రెండు లెమన్ తీసుకొని జ్యూస్ తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండ్లీ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకొని వేపుకోవాలి. లైట్గా ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత లెమన్ జ్యూస్ వేసుకొని ఇంకోసారి కలుపుకోవాలి. లైట్గా వేగుతున్నప్పుడు సరిపడ ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వైట్ రైస్ వేసుకొని నీట్గా కలుపుకోవాలి. అంతేనండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.